ఏలూరు నగరపాలక సంస్థలో పనిచేస్తున్న పబ్లిక్ హెల్త్లోని 8 మందికి, ఇంజెక్షన్ సెక్షన్ మజ్దూర్ ఒకరికి, మొత్తం 9 మందికి 2022 మార్చి 30వ తేదీన హెవీ వెహికల్స్ డ్రైవర్స్గా పదోన్నతిని నగరపాలక సంస్థ మేయర్ ఉత్తర్వులు ఇచ్చారు. గత 2 సంవత్సరాల 4 మాసాలుగా పదోన్నతి పొందిన డ్రైవర్ 9 మందికి పదోన్నతి వేతనం కానీ, ఇంక్రిమెంట్లు కానీ, అడహక్ ఇంక్రిమెంట్లు కానీ ఇవ్వటం లేదని AITUC జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు ఆరోపించారు. తక్షణమే 9 మంది డ్రైవర్లకు పెరిగిన వేతనాలు, ఇంక్రిమెంట్లు ఇవ్వాలని కోరుతూ నగరపాలక సంస్థ కార్యాలయ వేదిక AITUC అనుబంధ the zonal municipal employees union ఆధ్వర్యంలో ధర్నా చేసి అడిషనల్ కమిషనర్కి వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ 9 మంది డ్రైవర్లకు పదోన్నతి వేతనాలు మరియు ఇంక్రిమెంట్లు ఇవ్వడంలో హెల్త్ సెక్షన్ సూపరింటెండెంట్ మరియు ఇంజనీరింగ్ సెక్షన్ డిఈ తాతబ్బాయి నిర్లక్ష్యం చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. తక్షణమే కమిషనర్ జోక్యం చేసుకుని 9 మంది డ్రైవర్లకు పదోన్నతి వేతనాలు, ఇంక్రిమెంట్లు ఇవ్వాలని, లేని పక్షంలో స్థానిక శాసనసభ్యులు, ఉన్నతాధికారుల దృష్టికి సమస్యను తీసుకువెళ్లి ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. జోనల్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి అప్పలరాజు మాట్లాడుతూ పదోన్నతి పొందిన డ్రైవర్ల విషయంలో అధికారుల నిర్లక్ష్యాన్ని విడనాడి సమస్యను త్వరితగతిన పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే గత ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల సమ్మె సందర్భంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగ సిబ్బందికి సంక్రాంతి పండుగ సందర్భంగా బోనస్ ప్రకటించిందని, ఏలూరు కార్పొరేషన్లో పబ్లిక్ హెల్త్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి బోనస్ చెల్లించారని, ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న సిబ్బందికి చెల్లించలేదని, వారికి కూడా తక్షణమే చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు B Nageswararao, S Srinivas, SMV Subbarao, డ్రైవర్లు మెరుగు గోవిందు, గోరాకుల దుర్గారావు, గాడి అప్పారావు, అంతర్వేది శేఖర్, కునుకుపాటి ప్రసాద్, తాడేపల్లి శేఖర్, ఏబి ఆంతోనీ, పాల్, ధనికొండ అప్పారావు, పంతం వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ AITUC ఆధ్వర్యంలో డ్రైవర్లకి గత 2 సంవత్సరాల క్రితం మార్చి 30, 2022 తేదీన 9 మందికి వర్కర్స్ డ్రైవర్గా ప్రమోషన్ ఇచ్చారు. ఆ ప్రమోషన్ ఇస్తూ 2 సంవత్సరాలు 4 మాసాలైనా ఇంతవరకు ఆ ప్రమోషన్ స్కేల్ కానీ, డ్రైవర్ స్కేల్ కానీ, అలాగే జనరల్గా ఈ 2 సంవత్సరాలకు సంబంధించిన జనరల్ ఇంక్రిమెంట్ కానీ అటాచ్ ఇంక్రిమెంట్ ఇవ్వకుండా వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు ఈ మున్సిపల్ మేనేజ్మెంట్ తోచేసింది. అలాగే ఈ 2 సంవత్సరాలు నత్తనడక నడకడానికి కూడా ఈ యొక్క సూపరింటెండెంట్ గారు కారణం. అలాగే ఈ తాతబ్బాయి గారు కూడా ఈ యొక్క సమస్యని సాగదీస్తూ సమస్య ఇచ్చారు. అలా ఇంజనీర్ ఇవ్వలేదు. తక్షణమే వాళ్ళకు కూడా 1000 రూపాయలు ఇచ్చి ఈ 2 సమస్యలను ఈ వారం లోపే తేల్చాలని, లేని పక్షంలో ఉన్నతాధికారుల దగ్గరికి అలాగే ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారి దృష్టిలో పెట్టి ఈ సమస్యను సాల్వ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియపరుస్తుంది.
జిల్లా ఉపాధ్యక్షుల్ని ఈరోజు ఏలూరు నగరపాలక సంస్థలో గత 2 సంవత్సరాల 4 మాసాల క్రితం అంటే 2022 మార్చి 30 తేదీన 8 మంది పబ్లిక్ హెల్త్ డ్రైవర్లని, ఒకరు ఇంజనీర్ సెక్షన్ మజ్దూర్ని, 9 మందికి డ్రైవర్స్గా ప్రమోషన్ ఇచ్చి 2 సంవత్సరాల 4 మాసాలు అయింది. కానీ 2 సంవత్సరాల 4 మాసాలుగా ప్రమోషన్ ఇచ్చే 9 మందికి ప్రమోషన్ వేతనాలు కానీ, ఇంక్రిమెంట్లు కానీ, అడాక్ ఇంక్రిమెంట్లు కానీ ఇవ్వకుండా పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంటు అలాగే మున్సిపల్ యాజమాన్యం పూర్తి నిర్లక్ష్యం వహిస్తుంది. ఈ యొక్క ప్రమోషన్ ఇవ్వడానికి మున్సిపల్ మేయర్ గారు అలాగే మన ప్యానల్ కమిటీ అందరూ ఆమోదంతోనే ఈ ప్రమోషన్ జరిగింది. మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసి ఈ ప్రమోషన్ ఇచ్చారు. ప్రమోషన్ ఇచ్చినప్పుడు కూడా ఎవరైతే ఇప్పుడు హెల్త్ సెక్షన్లో సూపరింటెండెంట్ ఉన్నారో కానీ అలాగే వాటర్ సప్లై, వాటర్ డిస్ట్రిబ్యూషన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ సర్వీస్ సిబ్బందికి సంక్రాంతి బోనస్ ఇంతవరకు ఇవ్వలేదు. అది కూడా తక్షణమే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు కమిషనర్కి విజ్ఞాన పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ కానీ పరిష్కారం చేయని పక్షంలో ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే దృష్టికి, ఇతర అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యని ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.